ఓం శాంతి. ఈరోజు మురళి 21/1/2025. మధురమైన పిల్లలారా, జ్ఞాన ధారణతో పాటు సత్యుగ రాజ్యాన్ని పొందేందుకు స్మృతి మరియు పవిత్రతా శక్తిని కూడా ధారణ చేసుకోండి, జమ చేసుకోండి. పవిత్రత ధారణలో, జ్ఞాన ధారణలోనే పవిత్రత వచ్చేస్తుంది, జ్ఞాన ధారణలోనే స్మృతి సబ్జెక్టు వచ్చేస్తుంది. అందుకోసమే బాబా అంటున్నారు, జ్ఞాన ధారణతో పాటు సత్యుగ రాజ్యాన్ని పొందేందుకు స్మృతి మరియు పవిత్రతా శక్తిని కూడా జమ చేసుకోండి. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీ పురుషార్థం యొక్క లక్ష్యమేమి? జవాబు: సదా సంతోషంగా ఉండడం, చాలా చాలా మధురంగా తయారవ్వడం, అందరినీ ప్రేమతో ముందుకు తీసుకెళ్లడం, ఇదే మీ పురుషార్థం యొక్క లక్ష్యం. దీని ద్వారా మీరు సర్వగుణ సంపన్నంగా 16 కళా సంపూర్ణులుగా తయారైపోతారు. ఎవరు ఏమన్నా చేసుకొని మన పనేమి అంటే సదా మధురంగా ఉంటూ ప్రేమతో ముందుకు అందరినీ తీసుకుపోవడం. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రశ్న: ఎవరి కర్మలైతే శ్రేష్టంగా ఉంటాయో వారు గుర్తులేమి? వారి ద్వారా ఎవరికి దుఃఖం కలగదు. ఏ విధంగా బాబా దుఃఖహర్త సుఖకర్తనో అలాగే శ్రేష్ట కర్మలు చేసేవారు కూడా దుఃఖహర్త సుఖకర్తలుగా ఉంటారు. రెండే రెండు విషయాలు, రెండింటి యొక్క ప్రశ్నల సారాంశము మొత్తం. మధురమైన పిల్లలారా, మురళీ సారాంశము జ్ఞాన ధారణ అవసరం. ప్రేమతో అందరినీ ముందుకు తీసుకెళ్ళండి. దుఃఖాన్ని ఇవ్వద్దండి, దుఃఖాన్ని తీసుకోవద్దండి. దుఃఖహర్త సుఖకర్త బాబా పిల్లలం సదా సుఖాన్ని ఇవ్వాలి. ఇదే శ్రేష్ట కర్మలు చేసే వాళ్ళ గుర్తులు. పాట: ఆకాశ సింహాసనాన్ని వదిలి ఈ ప్రపంచంలో రాండి తండ్రి, ఇస్ ధర్తీ పే ఆజా అని భగవంతుణ్ణి మనం పిలిచే పాట ఇది, భక్తి మార్గం యొక్క పాట. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటని విన్నారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు అని ఎవరంటున్నారు? శివబాబా. ఇద్దరు బాప్దాదా తండ్రులు ఇరువురు అంటున్నారు. నిరాకారుడైన బాబా మరియు సాకారుడైన బ్రహ్మ ఇరువురు మధురమైన పిల్లలారా అని పిలుస్తున్నారు. అందుకనే ఇతన్ని బాబా లేదా దాదా అని అంటారు. దాదా సాకారుడు. ఈ పాటలు భక్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా మొత్తం సృష్టి చక్ర జ్ఞానాన్ని బుద్ధిలో కూర్చోబెట్టారు. మేము 84 జన్మలు పూర్తి చేశామని, నాటకం పూర్తి కానున్నదని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో కూడా ఉంది.
యోగము లేదా స్మృతి ద్వారా ఇప్పుడు మనం పావనంగా తయారవ్వాలి. జ్ఞానము మరియు స్మృతి ప్రతి విషయంలోనూ ఉంటుంది. జ్ఞానము మరియు స్మృతి ప్రతి విషయంలోనూ ఉంటుంది. అంటే ప్రతి ఎక్కడైనా జ్ఞానము అవసరము, స్మృతి అవసరం. లౌకిక చదువుల్లో, భౌతిక జ్ఞానంలో, భక్తి యొక్క జ్ఞానంలో, అన్నింటిలోనూ స్మృతిను కావాలి, జ్ఞానము కావాలి. లాయర్ తప్పక స్మృతి చేస్తారు, లాయర్ను తప్పక స్మృతి చేస్తారు, అతడి నుండి జ్ఞానాన్ని తీసుకుంటారు. యోగ శక్తి మరియు జ్ఞానశక్తి అని అంటారు. ఇక్కడ చెప్పే ఈ విషయాలన్నీ కొత్తవే. ఈ యోగం మరియు జ్ఞానం ద్వారా బాబా అంటారు, ఆ యోగము మరియు జ్ఞానం ద్వారా హద్దులోని శక్తి లభిస్తుంది. అంటే ఇప్పుడు లాయర్గా అయినాను హద్దు యొక్క శక్తి ఏదైనా కేసుని డీలింగ్స్ చేయగలరు. డాక్టర్ అయినాను పేషెంట్కి ఎవరికైనా నేను మేలు చేయగలుగుతాను. సమాజ సేవకుడినైనాను ఒక సమాజానికి ఏదో ఒక కొంత సహాయాన్ని చేస్తాను. సో ప్రతి డిపార్ట్మెంటు ఒకటొకటే, కానీ మనది మాత్రము అన్నింటికీ ఆధారం మనస్సు యొక్క యోగం. సో బాబా అంటారు అవన్నీ హద్దువి, మీది బేహద్దు. బాబా హద్దులోని శక్తి లభిస్తుంది. ఇక్కడ ఈ జ్ఞానము యోగాల ద్వారా అనంతమైన శక్తి లభిస్తుంది. ఎందుకంటే దీనిని సర్వశక్తివంతుడు ఇస్తారు. నేను జ్ఞానసాగరుణ్ణి అని బాబా అంటారు. పిల్లలైన మీరిప్పుడు సృష్టి చక్రాన్ని తెలుసుకున్నారు. మీకు మూలవతనము సూక్ష్మవతనము అన్నీ గుర్తున్నాయి. కావున జ్ఞానాన్ని కూడా ధారణ చేయాలి. రాజ్యం కోసం బాబా పిల్లలకి యోగము మరియు పవిత్రతని కూడా నేర్పిస్తున్నారు. మీరు పవిత్రంగా అవుతారు. బాబా నుండి రాజ్యాన్ని కూడా తీసుకుంటారు. బాబా తనకన్నా ఉన్నతమైన పదవిని పిల్లలకి ఇస్తున్నారు. మీరు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీ పదవిని పోగొట్టుకుంటారు. చార్జ్ డిశ్చార్జ్ అయిపోతుంది. పిల్లలైన మీకిప్పుడు ఈ జ్ఞానం లభించింది. ఉన్నతోన్నతంగా తయారయ్యే జ్ఞానం ఉన్నతోన్నతుడైన బాబా నుంచే లభిస్తుంది. ఇప్పుడు మనం బాప్దాదా ఇంట్లో కూర్చున్నామని పిల్లలకు తెలుసు. ఈ దాదా మీకు తల్లి కూడా అవుతారు. కానీ ఇతడు పురుషుడైన కారణంగా మళ్ళీ ఒక మాత నిమిత్తంగా చేయబడుతుంది. బాబా ఇతన్ని కూడా దత్తు తీసుకుంటారు. అతడి ద్వారా రచన జరుగుతుంది. దత్తతైన పిల్లలందరూ బాబా యొక్క రచనయే. వారసత్వం బాబా నుండే లభిస్తుంది. బాబా బ్రహ్మను కూడా దత్తు తీసుకున్నారు. ప్రవేశించడమన్నా దత్తు తీసుకోవడమన్నా ఒకటే.
బ్రహ్మని దత్తు తీసుకున్నారు. ప్రవేశించడం అనండి, దత్తు తీసుకోవడం అనండి ఒకటే. బాబా నుండి వారసత్వాన్ని తీసుకునేందుకే పిల్లలు దత్తత అయ్యారు. ఇది పిల్లలు అర్థం చేసుకున్నారు మరియు అందరికీ అర్థం చేయిస్తారు. మేము పరంపిత పరమాత్మ యొక్క శ్రీమతంపై భారతదేశాన్ని మళ్ళీ శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తున్నామని నంబర్ వార్ పురుషార్థానుసారంగా అందరికీ తెలియచేయాలి. కావున మీరు కూడా శ్రేష్టంగా తయారవ్వాలి. ఎంతవరకు శ్రేష్టంగా అయ్యాను? నా ఆలోచనలు, దృష్టి, మాట, కృతి, వ్యవహారం, నేచర్, క్యారెక్టర్ ఎంతవరకు శ్రేష్టమైంది? ఏదైనా భ్రష్టాచారమైన పని చేసి నేను ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. నేను పిల్లలకు సుఖాన్ని ఇచ్చేందుకే వచ్చాను. కావున మీరు కూడా అందరికీ సుఖాన్నే ఇవ్వాలి. బాబా ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. బాబా పేరే దుఃఖహర్త సుఖకర్త. మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వడం లేదు కదా అని పిల్లలు తమను తాము పరిశీలించుకోవాలి. శివబాబా ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరు. నేను కల్పకల్పము పిల్లలైన మీకు బేహద్ ఆస్తిని ఇవ్వడానికి, బేహద్ కథని వినిపించడానికి వచ్చాను. మీ యొక్క కథనే మీకు వినిపిస్తాను. మీరు మర్చిపోయినారు. మీ అమ్మ నాయన ఎవరు, మీ ఇల్లేది అన్నీ మర్చిపోయినారు. మీ రాజ్యం ఎలా ఉండింది మర్చిపోయినారు. ఇప్పుడు గుర్తు చేపిస్తాను. ఎరుక మరుపుల ఆటలో మర్చిపోవడం కూడా మీదేం తప్పులేదు. మా ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వస్తామని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఇప్పటి మీ చదువు ఆధారం పైన మీరు అంతిమంలో బదిలీ అవుతారు. తిరిగి ఇంటికెళ్ళి మళ్ళీ నంబర్ వారుగా పాత్రను అభినయించేందుకు వస్తారు. అక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఇక్కడ ఇప్పుడు ఏ పురుషార్థమైతే చేస్తున్నామో అదే కల్పకల్పానికి రచింపబడుతుందని మీకు తెలుసు, ఫిక్స్ అయిపోతుంది. రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఒక్క బాబాకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. విషయం మొట్టమొదట అందరి బుద్ధిలోనూ కూర్చోబెట్టాలి. ఉన్నతోన్నతుడైన తండ్రి పేరుని తొలగించి శ్రీకృష్ణుడు లేదా బాబా అంటారు, తొలగించేశారు. శ్రీకృష్ణుని పేరేశారు, లేదా త్రిమూర్తి అన్న పేరుంది. త్రిమూర్తి అంటే బ్రహ్మ విష్ణు శంకర్లు. అలాగే త్రిమూర్తి మార్గము, త్రిమూర్తి హౌసు ఢిల్లీలో ఉన్నాయి కదా. త్రిమూర్తులు అని బ్రహ్మ విష్ణు శంకర్లు అని అంటారు. ఈ ముగ్గురికి రచయిత శివబాబా అనగా మూలమునే మాయం చేసేసినారు. ఇంపార్టెంట్ అది. పరమాత్మ ఎవరు అని యథార్థమైన జ్ఞానము తెలియని కారణంగా బాబానే మాయం చేసేసినారు.
బాబా అదే అంటున్నారు. బాబా జ్ఞానము మరియు వారసత్వం ఈ రెండూ మీ స్మృతిలో ఉంటే సదా హర్షితంగా ఉంటారు. సదా హర్షితంగా ఉండాలంటే బాబా ఇచ్చే జ్ఞానము మరియు వారసత్వం, బాబా నుంచి లభించే ఆస్తి. బాబా స్మృతిలో ఉండి మీరు ఎవరికైనా జ్ఞాన బాణాన్ని వేస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఎంతమందిని బాబా పిల్లని తయారు చేసినాను, నా సమానంగా ఎంతమందిని తయారు చేసినాను అనేది పరిశీలన చేసుకోవాలి. నేను ఎంత పెద్ద రాజాగా కావాలంటే అంతమందికి జ్ఞానాన్ని ఇవ్వాలి. బాబా అంటున్నారు, బాణాన్ని వేస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, అతనిలోకి శక్తి వస్తూ ఉంటుంది. ఎవరికైనా మనం స్మృతిలో ఉండి జ్ఞానం చెప్తే వాళ్ళకి శక్తి వస్తుంది. స్మృతి యాత్ర ద్వారానే శక్తి లభిస్తుంది. ఆత్మలు పతితంగా తమోప్రధానంగా అయిపోయిన కారణంగా ఇప్పుడు శక్తి తగ్గిపోయింది. ఇప్పుడు మేము తమోప్రధానం నుండి సతోప్రధానంగా తయారవ్వాలనే చింత మీలో ఉండాలి. ఇదే మన్మనాభవ. ఇదే మన్మనాభవ మంత్రానికి అర్థం. గీతను చదివేవారిని మన్మనాభవ మంత్రంకి అర్థమేమి? నన్ను స్మృతి చేస్తే మీకు వారసత్వం లభిస్తుంది అని ఎవరన్నారు అని అడగాలి. గీతలోని మాటల్ని వాళ్ళకే అడగాలి. కామేష్ క్రోధేష్ అంటే ఏమి, మన్మనాభవ అంటే ఏమి, ఇవన్నీ అడగాలి. అడిగితే అప్పుడు అర్థమవుతుంది ఎవరిపైన మనసు జోడించాలి, ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి, ఆత్మ అంటే ఏమి, ఇవన్నీ విషయాలు గీతలో ఉన్నాయి. కానీ అన్నీ కలిపేస్తున్నారు. కొత్త ప్రపంచాన్ని స్థాపించేది శ్రీకృష్ణుడు కాదు. స్థాపన చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఆ రాజ్యంలో వస్తారు. ఇప్పుడు పురుషార్థం చేసి అతడు ఒక రాజకుమారుడు, బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటారు కదా, అసలు చేయించేవారు ఎవరో మర్చిపోయేసినారు. ఇది ప్రాబ్లం. అతన్ని సర్వవ్యాపి అనేస్తున్నారు. బ్రహ్మ విష్ణు శంకర్లు అందరిలోనూ అతడే ఉన్నాడు అంటారు. దీనినే అజ్ఞానము అంటారు. అన్నీ ఒకటే, మీరు చెప్పేది కూడా ఒకటే కదక్క అంటారు. ఎంత బాగా చెప్తారు పాపం, తెలియక అజ్ఞానం. మిమ్మల్ని పంచవికారాలు రూపీ రావణుడు ఎంత బుద్ధిహీనులుగా తయారు చేసేసినాడు. మేము కూడా ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళమని మీకు తెలుసు. ఆదిలో ఉత్తమోత్తములుగా ఉన్నది మనమే, మళ్ళీ కింద పడి మహాపతితులుగా తయారైపోయాం. రాముడు వానర సైన్యాన్ని తీసుకున్నాడని శాస్త్రాల్లో ఉంది. కోతుల సైన్యాన్ని, మనుషుల సైన్యాన్ని తీసుకుంటేనే పని జరగడం లేదు, ఇంకా కోతుల సైన్యంకి ఏమర్థమవుతుంది పాపం, తినేది ఒకటి తెలుసు వాళ్ళకి. శాస్త్రాల్లో చూపించారు కోతి బుద్ధి, అన్ని వికారాలు కోతిలో ఉన్నాయి కదా, ఆ కోతి బుద్ధి కలిగినట్లుగా అయిపోయినాం మనం. ముఖమేమో మనుషులదే, గుణాలేమో ముఖ ఏమంటారు బందర్, సీరత్ బందర్ జైసా సూరత్ మానవ్ జైసా.
సూరత్ ఏమో మన మనిషి మాదిరి, సిరత్ అంటే ముఖ కవళికలు, కర్తవ్యాలు, అన్ని పనులు కోతిలాగా ఉన్నాయి. అది బాబా అంటున్నారు. దానికి అక్కడ ఏం చెప్తున్నారంటే కోతి సైన్యాన్ని తీసుకున్నారు. ఒకప్పుడు వానరుల వలె ఉన్నామని మీరు అర్థం చేసుకున్నారు. ఈ ప్రపంచమే భ్రష్టాచారి ప్రపంచం. ఇప్పుడు మీకు అనుభవం అవుతుంది. ఒకరికొకరు తిట్టుకుంటూ ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటారు. ఇదే పని, ఏం లాభం లేదు. ఇది ఒక అడవి, ముళ్ళ అడవి. సత్యుగం పూల తోట. అడవి చాలా పెద్దగా ఉంటుంది, తోట చిన్నగా ఉంటుంది. తోట ఎప్పుడూ అడవిలా పెద్దగా ఉండదు. అంత చేయాలంటే అంతే. ఈ సమయంలో ఇది తప్పకుండా ఒక ముళ్ళ అడవి. పిల్లలు అర్థం చేసుకున్నారు. సత్యుగంలో పూల తోట ఎంత చిన్నగా ఉంటుంది. ఈ విషయాలను పిల్లలైన మీరు కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకుంటారు. ఎవరిలోనైతే జ్ఞానయోగాలు లేవో, ఎవరైతే సేవలో తత్పరులు కారో వారికి అంత సంతోషం కూడా ఉండదు. సంతోషం సగం బలం, అండర్లైన్ చేసుకోండి. దానం చేయడం ద్వారా మనుషులకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఇతడు తన ముందు జన్మలో బ్రహ్మబాబా ఎన్నో దాన పుణ్యాలు చేసి ఉంటాడు, అందుకే ఇంత మంచి జన్మను పొందాడు అని కొందరు అంటూ ఉంటారు. భక్తుడి పైన బాబా అంటారు, భక్తుడినైనా నేను వెళ్ళి మంచి భక్తుల ఇంట్లో జన్మ తీసుకుంటానని కొంతమంది భక్తులు అంటారు. బాబా కర్మ వికర్మ అకర్మల యొక్క గుహ్యగతిని అర్థం చేయిస్తున్నారు. ప్రపంచానికి ఈ విషయాలు ఏవీ తెలియవు. ఇప్పుడు రావణ రాజ్యం ఉన్న కారణంగా మనుషుల కర్మలన్నీ వికర్మలుగా అయిపోయాయి. అందరూ పతితులుగా అయిపోయారు. పంచవికారాలు అందరిలోనూ ఉన్నాయి. దాన పుణ్యాలు మొదలైనవి చేస్తారు, వాటికి అల్పకాలికమైన ఫలితం లభిస్తుంది. అయినా పాపాలు చేస్తూనే ఉంటారు. రావణ రాజ్యంలో జరిగే ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ పాపంతో కూడినవి. దేవతల ముందు ఎంత స్వచ్ఛతతో నైవేద్యం పెడతారు. స్వచ్ఛంగా తయారై వస్తారే కానీ వారికి ఏమీ తెలియదు. స్థూలంగా శరీరానికి స్వచ్ఛం చేసుకొని వస్తారు. మనస్సు అనంతమైన తండ్రిని కూడా ఎంత గ్లాని చేశారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అనేసినారు. సర్వశక్తివంతుడని మహిమ చేస్తూ చేస్తూ సర్వవ్యాపిగా చెప్పేస్తున్నారు. సర్వవ్యాపినే సర్వశక్తివంతుడని మహిమ చేస్తున్నాం అనుకుంటారు. కానీ అది వారి తప్పుడు అభిప్రాయమని బాబా అంటున్నారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఒక్కడే, మేము వారినే స్మృతి చేస్తున్నామని మీరు మొట్టమొదట బాబా పరిచయాన్ని ఇవ్వాలి. రాజయోగం యొక్క లక్ష్యం కూడా మీ ముందుంది, లక్ష్మీనారాయణులుగా కావడం. ఈ రాజయోగాన్ని బాబానే వచ్చి అర్థం చేయిస్తున్నారు, తెలిపిస్తున్నారు. దేహము దేహసహితంగా సర్వ సంబంధాలను మరచి నన్నొక్కడే గుర్తు చేసుకోండి అని ఒక్క బాబా తప్ప ఎవ్వరూ చెప్పడానికి వీల్లేదు. సో దేహదారులు ఎవ్వరూ చెప్పలేరు. సో ఇది అర్థం చేసుకుంటే చాలు, భగవంతుడు ఎవరనేది పూర్తిగా అర్థమైపోతుంది.
దీనిని, ఈ శరీరాన్ని నేను అద్దెకు తీసుకున్నాను. కృష్ణుణ్ణి అందరూ తండ్రి అన్నారు కదా. అందరు ఎట్లా అంటారు? క్రిస్టియన్లు, ముస్లింలు అన్నారు. అందుకనే ఇతన్ని బాప్దాదా అని పిలుస్తారు. ఇతడు ఉన్నతోన్నతుడైన నిరాకారుడైన తండ్రి శివబాబా. రచన ద్వారా వారసత్వం లభించదు. అన్నదమ్ముల ద్వారా ఆస్తి దొరుకుతుందా ఏమన్నా? తండ్రి ద్వారా దొరుకుతుందే కానీ అన్నదమ్ముల ద్వారా దొరకదు. లౌకిక సంబంధంలో కూడా పిల్లలకు తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. ఆడపిల్లలకు వారసత్వం లభించదు ఇక్కడ ఈ ప్రపంచంలో. ఆత్మలైన మీరందరూ నా పుత్రులేనని ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. శరీరం జతలోకి వస్తే ఆత్మపురుషుడు, పరమాత్మ జతలోకి వస్తే ఆత్మ ప్రేయసి. బాబా అంటున్నారు ఆత్మరూపంలో మీరంతా పురుషులే, కొడుకులే. ప్రజాపిత బ్రహ్మకు మీరు పిల్లలు. కానీ బ్రహ్మ నుండి వారసత్వం లభించదు. బ్రహ్మ ద్వారా పరమాత్ముని యొక్క వారసత్వం లభిస్తుంది. బాబా పిల్లలుగా అయితేనే వారసత్వం లభిస్తుంది. ఈ బాబా పిల్లలైన మీతో సముఖంలో కూర్చొని అర్థం చేయిస్తున్నారు, ఎదురుగా కూర్చొని. వీటిని శాస్త్రాలుగా తయారు చెయ్యలేదు. మీరు రాసుకుంటారు, లిటరేచర్ని కూడా ముద్రిస్తారు. అయినా టీచర్ లేకుండా పుస్తకాల ద్వారా ఎవరూ అర్థం చేసుకోలేరు. టీచర్ లేకుండా పుస్తకాల ద్వారా ఎవరూ అర్థం చేసుకోలేరు. అంతే కదా. ఊరికే చదువుకుంటే ఎట్లా అర్థమవుతుంది? మీరు ఆత్మిక శిక్షకులు, బాబా బీజరూపులు. బాబాలో మొత్తం వృక్షం యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఉంది. టీచర్ రూపంలో వచ్చి బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. సర్వోన్నతుడైన బాబా మనల్ని తన పిల్లలుగా చేసుకున్నందుకు, టీచరే చదివిస్తున్నందుకు పిల్లలైన మీకు ఎల్లప్పుడూ ఎంతో సంతోషం ఉండాలి. అది రియలైజ్ అయితే సంతోషం వచ్చేస్తుంది. వారే సత్యమైన సద్గురువు, తనతో పాటు తీసుకొని వెళ్తారు. సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని. భారతదేశానికి ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వారసత్వాన్ని ఇచ్చేది ఉన్నతోన్నతుడైన తండ్రి మాత్రమే. అతడి జయంతిని జరుపుకుంటారు. వాస్తవానికి శివునితో పాటు త్రిమూర్తి అని కూడా ఉండాలి. మీరు త్రిమూర్తి శివ జయంతిని జరుపుకుంటారు. కేవలం శివ జయంతిని జరుపుకొనడం ద్వారా ఏ విషయము నిరూపించబడదు. బాబా వచ్చిన తర్వాత ఈ బ్రహ్మ జన్మ తీసుకుంటారు. పిల్లలుగా బ్రాహ్మణులుగా అయితేనే లక్ష్యం మీ ముందు నిల్చుంది. పిల్లలుగా బ్రాహ్మణులుగా అయితేనే లక్ష్యం అనేది మీకు ఉంటుంది. లేకపోతే ప్రపంచంలో ఎవరికీ లక్ష్యం ఉండదు.
స్వయంగా బాబాయే వచ్చి స్థాపన చేస్తున్నారు. మీ లక్ష్యం కూడా స్పష్టంగా ఉంది. వర్తమానంలో కర్మయోగి, కర్మాతీత స్థితి, భవిష్యంలో ఫరిస్తా, తర్వాత దేవత. కేవలం కృష్ణుని పేరు రాయడంతో మొత్తం గీతా మహత్యమంతా పోయింది. ఇది కూడా డ్రామాలో ఉంది. ఈ తప్పు మళ్ళీ జరుగుతుంది. ఇదంతా జ్ఞానం మరియు భక్తి యొక్క ఆట. నా మధురమైన పిల్లలు, సుఖధామాన్ని శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. బాబా ఏమంటున్నారు? నా మధురమైన పిల్లలు, సుఖధామాన్ని మరియు శాంతిధామాన్ని గుర్తు చేసుకోండి అని చెప్తున్నారు. ఎంతెంత గుర్తు చేసుకుంటే అంతంత అది సమీపంగా వెళ్తాం. తండ్రి మరియు వారసత్వాన్ని స్మృతి చేయడం సహజం కదా. మన్మనాభవ మరియు మధ్యాజీభవ. మన్మనాభవ అర్థమేమి అని ఎవరినైనా అడగండి, వాళ్ళు ఏమంటారో చూడండి. భగవంతుడని ఎవరిననాలి? భగవంతుడు సర్వోన్నతుడు కదా, మరి అతన్ని సర్వవ్యాపి అని ఎలా అంటారు అని అడగండి. అతడు అందరికీ తండ్రి. ఇప్పుడు త్రిమూర్తి శివ జయంతి వస్తోంది. మీరు త్రిమూర్తి శివుని చిత్రాన్ని తయారు చేయాలి. తయారుగా ఉంది. ఉన్నతోన్నతమైన వాడు శివుడు. ఆ తర్వాత సూక్ష్మవతనవాసులైన బ్రహ్మ విష్ణు శంకర్లు. శివబాబా సర్వోన్నతుడు. వారు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. మరి అతని జయంతిని మీరెందుకు జరుపుకోరు? బాబా భారతదేశానికి వారసత్వాన్ని ఇచ్చారు. వారి రాజ్యం ఉండేది. ఇందులో మీరు ఆర్య సమాజం వారు కూడా మీకు సహాయం చేస్తారు. ఎందుకంటే వారు కూడా శివుణ్ణి నమ్ముతారు. మీరు మీ జెండాను ఎగరేయండి. ఒకవైపు త్రిమూర్తి, మరొక వైపు సృష్టి చక్రం, ఇంకొక వైపు కల్పవృక్షం. వాస్తవానికి మీ జెండా ఇలా ఉండాలి. ఇలా తయారు చేయొచ్చు కదా. జెండాని ఎగరవేస్తే అందరూ చూస్తారు. ఇందులో జ్ఞానం అంతా ఉంది. బాబా మీ జెండాని ఎగరేస్తున్నాం కానీ మాకు ఇదంతా తెలియదు బాబా. కల్పవృక్షము, సృష్టి చక్రము, త్రిమూర్తి ఇవన్నీ ఇలా తయారు చేయొచ్చు కదా. జెండాని ఎగరేస్తే అందరూ చూస్తారు. ఇందులో జ్ఞానమంతా ఉంది. కల్పవృక్షము మరియు డ్రామా ఇందులో చాలా స్పష్టంగా ఉంది. దీన్ని చూడడం ద్వారా తమ తమ ధర్మం ఎప్పుడు ప్రారంభమవుతుందో అందరికీ అర్థమైపోతుంది. వారికి వారే అందరూ తాము ఎప్పుడొచ్చేది సృష్టి చక్రము కల్పవృక్షమును చూసి తమకు తామే లెక్కలేసుకుంటారు. ఈ చక్రము మరియు వృక్షం పైన అందరికీ అర్థం చేయించండి. యేసుక్రీస్తు ఎప్పుడొచ్చారు? అంతవరకు ఆత్మలన్నీ ఎక్కడుంటాయి? తప్పకుండా నిరాకారి ప్రపంచంలోనే ఉంటాయి. ఆత్మలన్నీ మనం మన రూపాన్ని మార్చుకొని ఇక్కడికి వచ్చి సాకారంగా తయారయ్యాం. రూప్ బదల్కర్.
మన స్వరూపం ఆత్మస్వరూపం ఇక్కడికొచ్చి ఈ శరీరం అనే డ్రెస్ని వేసుకున్నాం, సాకారంగా అయ్యాం. మీరు కూడా మీ రూపాన్ని మార్చుకొని సాకారం లేకి రండి బాబా అని పిలిచాం. రూప్ బదల్కరావు. బాబా ఇక్కడికే వస్తారు, కానీ సూక్ష్మలోకం లేకైతే రారు కదా. మనం కూడా పోలేం, అక్కడ భాషే లేదు, అక్కడ సైగల భాష అర్థం కాదు. ఇన్ని రోజు రోజు చెప్తా అంటేనే అర్థం కాలే, ఇంకా సూక్ష్మతంలోని భాష సైగల భాష చెప్తే ఏమర్థమవుతుంది మనకి? ఏ విధంగా మేము రూపాన్ని మార్చుకొని పాత్రను అభినయిస్తున్నామో అలాగే మీరు కూడా వచ్చి మాకు రాజయోగాన్ని నేర్పించండి అంటారు. రాజయోగం భారతదేశాన్ని స్వర్గంగా మారుస్తుంది. ఇది చాలా సహజమైన విషయం. స్వయం ధారణ చేసి ఇతరులతో ధారణ చేయించాలి. పిల్లలకు ఈ అభిరుచి ఉండాలి, అభిలాష ఉండాలి. దీనికోసం బాగా చదవాలి, రాయాలి. బాబా వచ్చి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నారు. క్రీస్తుకి 3000 సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేది. కావున త్రిమూర్తి శివుని చిత్రాన్ని అందరికీ పంపించాలి. ఈ స్టాంపుని తయారు చేసి వారి డిపార్ట్మెంట్ కూడా ఈ అందరికీ పంపించాలి. ఈ స్టాంపులు తయారు చేసే వారి డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఢిల్లీలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వారు ఈ పనులు చేయొచ్చు. బాబాకి ఢిల్లీ పైన ఎప్పుడూ ఆశ ఉంటుంది, హోప్, నమ్మకం. మీ రాజధాని కూడా ఢిల్లీలోనే బాగా సర్వీస్ కూడా జరుగుతుంది కదా. మీ రాజధాని కూడా ఢిల్లీలోనే ఉంటుంది, సత్యుగం యొక్క రాజధాని. మొదట ఢిల్లీని స్వర్గధామం అనేవాళ్ళు, ఇప్పుడు అది శ్మశానంలాగా తయారైంది. కావున ఈ విషయాలన్నీ పిల్లల బుద్ధిలో ఉండాలి. ఈ ప్రపంచం ఎలా ఉంది ఇప్పుడని. ఇప్పుడు మీరు సదా సంతోషంగా ఉండాలి, సదా చాలా చాలా మధురంగా తయారవ్వాలి, అందరినీ ప్రేమతో నడిపించాలి, సర్వగుణ సంపన్నంగా 16 కళ సంపూర్ణంగా తయారయ్యే పురుషార్థం చేయాలి. ఇంతవరకు ఎవ్వరూ అలా తయారవ్వలేదు. ఇంకా నేనైనాను అనుకుంటే ఇంకా వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు మీరు మెట్లెక్కే కళలో ఉన్నారు, మెల్లమెల్లగా ఎక్కుతున్నారు. కావున బాబా శివజయంతికి అన్ని రకాలుగా సేవ చేయమని చెప్తున్నారు. దీని ద్వారా వీరి జ్ఞానం తప్పకుండా ఉన్నతోన్నతమైనది అని మనుషులందరూ భావిస్తారు. మనుషులకు అర్థం చేయించేందుకు ఎంత శ్రమ పడాల్సి ఉంటుంది. కష్టపడకుండా రాజధాని ఎలా స్థాపన జరుగుతుంది? పిల్లలకు కూడా ఏదో ఒక తుఫాను వస్తూ ఉంటుంది. ఎక్కుతారు, మళ్ళీ కిందికి దిగుతారు, మళ్ళీ ఎక్కుతారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి ద్వారానే సత్వప్రధానంగా తయారవుతారు. జ్ఞానం సహజమైంది. పిల్లలు చాలా మధురాతి మధురంగా తయారవ్వాలి. మీ లక్ష్యం మీ ముందు నిలబడి ఉంది. ఈ లక్ష్మీనారాయణలు ఎంత మధురంగా ఉన్నారు, వీరిని చూస్తేనే ఎంత ఆనందం కలుగుతుంది. ఇది విద్యార్థులైన మన లక్ష్యం. చదివించేవాడు భగవంతుడు. ఇది సదా గుర్తుండాలి మనకి. అచ్చా, మీటే మీటే సికిలదే బచ్చోం ప్రతి मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: బాబా నుండి లభించిన జ్ఞానము మరియు వారసత్వాన్ని స్మృతిలో ఉంచుకొని సదా హర్షితులుగా ఉండాలి. మీలో జ్ఞానం యోగం ఉంటే సేవలో తత్పరులుగా కావచ్చు. సెకండ్ పాయింట్, సుఖధామము మరియు శాంతిధామాలను స్మృతి చేయాలి. దేవతల వలె మధురంగా అవ్వాలి. అపారమైన సంతోషంలో ఉండాలి. ఆత్మిక టీచర్గా ఈ జ్ఞానదానం చేయాలి. అపారమైన సంతోషంలో ఉండాలి. ఆత్మిక టీచర్గా ఈ జ్ఞానదానం చేయాలి. వరదానం: దేహము, దేహ సంబంధాలు మరియు వైభవాల బంధనాల నుండి స్వతంత్రంగా బాబా సమానంగా కర్మాతీతులుగా కండి. దేహము, దేహ సంబంధాలు మరియు వైభవాల బంధనాల నుండి స్వతంత్రంగా బాబా సమానంగా కర్మాతీతులుగా కండి. వివరణ: ఎవరైతే మోహం కారణంగా కాక నిమిత్త మాత్రంగా డైరెక్షన్ అనుసారంగా ప్రవృత్తిని సంభాళిస్తూ ఆత్మిక స్వరూపంలో ఉంటారో వారికి ఇప్పుడిక వచ్చేయండి అనే ఆజ్ఞ లభిస్తూనే వారు వెంటనే వచ్చేస్తారు. సూచన వచ్చాక ఆలోచించడంలో సమయం పోకుండా ఉంటే నష్టమోహాగా కాగలుగుతారు. కావున ఎల్లప్పుడూ దేహం యొక్క సంబంధాల యొక్క వైభవాల యొక్క బంధనాలు తన వైపు ఆకర్షించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎక్కడైతే బంధనం ఉంటుందో అక్కడ ఆకర్షణ ఉంటుంది. కానీ ఎవరైతే స్వతంత్రంగా ఉంటారో వారు బాబా సమానంగా కర్మాతీత స్థితికి సమీపంగా ఉంటారు. స్లోగన్: స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయినట్లయితే రాజధానిలో ముందు నంబర్ లభిస్తుంది. స్నేహం మరియు సహయోగం రెండు, దాంతోపాటు స్నేహం సహయోగం ఉండి జతలో శక్తి రూపం ఉంటే రాజధానిలో ముందు నంబర్ లభిస్తుంది. సకాష్నిచ్చే సేవ కోసం ఎంతగా ఇప్పుడు తనువు మనసు ధనాన్ని మరియు సమయాన్ని వెచ్చిస్తారో వాటితో పాటు మనసాశక్తులతో సేవ చేయడం ద్వారా కొద్ది సమయంలోనే ఎక్కువ సఫలత లభిస్తుంది. ఇప్పుడు స్వయం కోసం అప్పుడప్పుడు కొంచెం శ్రమ పడాల్సి ఉంటుంది. నేచర్ని పరివర్తన చేసుకోవడంలో, సంఘటనలో నడవడంలో లేదా సేవలో సఫలత తక్కువగా ఉంటే అది చూసి మనసు బాధపడడంలో ఇవన్నీ సమాప్తమైపోతాయి.
దీంట్లో శ్రమ పడతా ఉంటాం. అయితే ఇవన్నీ ఎప్పుడైతే కొద్ది సమయంలోనే ఎక్కువ సఫలత రావాలంటే వాచా జత జతలో మనసా చేస్తే ఇవన్నీ సమాప్తం అయిపోతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.